నమస్తే అందరికీ. ఇవాళ మనం ప్రపంచంలోనే అతి ఎత్తైన పర్వతం మౌంట్ ఎవరెస్ట్ గురించి 2 నిమిషాల్లో తెలుసుకోబోతున్నాం. మౌంట్ ఎవరెస్ట్ హిమాలయాల్లో ఉంది. ఇది నేపాల్ మరియు టిబెట్, చైనా మధ్య సరిహద్దులో ఉంటుంది. దీని ఎత్తు 8,848 86 మీటర్లు, అంటే సుమారు 29,032 అడుగులు. ఈ పర్వతాన్ని స్థానికంగా సగర్మాథ, నేపాలీలో చోమోలుంగ్మా, టిబెటీలో అని పిలుస్తారు, అంటే ఆకాశ దేవత. మొదటిగా మౌంట్ ఎవరెస్ట్ ను విజయవంతంగా ఎక్కినవారు సర్ ఎడ్మండ్ హిల్లరీ, న్యూజిలాండ్ మరియు టెంజింగ్ నోర్గే, నేపాల్ షెర్పా. వారు జూన్ 1953 29న శిఖరాన్ని చేరుకున్నారు. ఎవరెస్ట్ ఎక్కడం చాలా ప్రమాదకరం. తక్కువ ఆక్సిజన్, మంచు తుఫాన్లు, హిమపాతం, ఇంకా చాలా సవాళ్లు ఉంటాయి. అయినా ప్రతి సంవత్సరం వేలాది మంది ట్రెక్కర్లు, పర్వతారోహకులు ప్రయత్నిస్తారు. ఈ పర్వతం ప్రాకృతిక దృశ్యాలతో అద్భుతంగా ఉంటుంది. కానీ మనం దీన్ని గౌరవంగా చూసుకోవాలి, ప్రకృతి సంపదను పరిరక్షించాలి. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.